రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ చదువుతున్న విద్యార్థులకు పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, వసతి దీవెన డబ్బులు విడుదల చేయాలని సోమవారం ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఏలూరు కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు డి శివకుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎర్రా మధు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ చదువుతున్న విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇరవై ఒక్క వందల కోట్లు, వసతి దీవెన పద్నాలుగు వందల కోట్లు పెండింగ్లో ఉన్నాయని తక్షణమే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ప్రతి సంవత్సరం విద్యార్థులకు సంబంధించి నాలుగు క్వార్టర్ల రూపంలో డబ్బులు జమ అయ్యేవని, గత సంవత్సరం విద్యార్థులకు కేవలం ఒక క్వార్టర్ మాత్రమే విడుదలయ్యి మిగతా మూడు క్వార్టర్లు విడుదల కాలేదని తెలిపారు. తల్లిదండ్రులు ఫీజులు కట్టలేక, సర్టిఫికెట్లు తీసుకోలేక ఇబ్బందులకు గురవుతున్నారని, ప్రస్తుతం చదువుతున్న విద్యార్థులకు కూడా వచ్చే నెల నుంచి డిగ్రీ, ఇంజనీరింగ్ పరీక్షలు మొదలవుతున్నాయని, వాటిని గతంలో పెండింగ్లో ఉన్న డబ్బులు చెల్లిస్తేనే పరీక్షలకు అనుమతిస్తామని కళాశాల యాజమాన్యాలు తెలియజేస్తున్నారని, అదేవిధంగా డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ కళాశాలల యాజమాన్యాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫీజు రీయింబర్స్మెంట్కి, వసతి దీవెనకి అర్హులైన ప్రతి ఒక్క విద్యార్థికి పరీక్షలు రాసేందుకు అనుమతించాలని, అదేవిధంగా వారి సర్టిఫికెట్లు కూడా విద్యార్థులకు అందజేయాలని తెలిపారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎం క్రాంతికుమార్, యు రవి, నవీన్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మూడు వే మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్లు కూడా అప్పటి వరకు కూడా అమలు చేయలేకపోవడం చాలా సిగ్గుచేటుగా ఉందని ఏఐఎస్ఎఫ్గా, అఖిల భారత విద్యా సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా విద్యా సమస్యలమే సమస్యలు తక్షణమే పరిష్కరించాలి. ఒకవేళ పరిష్కరించకపోతే ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులతో అందరితో కలిసి పెద్ద ఎత్తున నినాదాలతో ముందుకు నడుస్తామని డిమాండ్ చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల యొక్క సమస్యలు పరిష్కరించడం సిగ్గుచేటు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో ఆయనకి లడ్డూల మీద ఉన్న శ్రద్ధ విద్యార్థుల సమస్యలు పరిష్కరించడం అది అతి దారుణ పరిస్థితి. అదేవిధంగా ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు విజయ యువగళం పాదయాత్రలో మేము రెడ్ బుక్లో అన్ని నోట్ చేసుకున్న విద్యార్థుల సమస్యలు అధికారులు ఉన్నా కానీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పినాం. ఈరోజు స్కూల్లోకి వెళ్ళి ఆ తండ్రి గారితో విద్యార్థుల పక్కన కూర్చొని భోజనం చేయడం కాదు, విద్యార్థులకు సమస్యలు ఫీల్డ్ లెవెల్లోకి వచ్చి చూడండి. మీరు వచ్చి రాగానే అక్కడ ఉన్న స్కూల్లో క్యాప్ ఆయంలో క్యాప్లు పెట్టుకొని మీకు మంచి భోజనం వండి పెట్టడం కాదు, మీరు ఇంటిమేషన్ లేకుండా వచ్చి స్కూల్లో చూడండి ఎంతమంది విద్యార్థులు నాణ్యమైన భోజనం చేస్తున్నారు మీకే తెలుస్తుంది. మీరు పవన్.
ట్వీట్ చేయడం తప్ప ఇంతవరకు వాళ్ళ ఖాతాలో ఒక్క రూపాయి కూడా జమ చేయలేదు. దీన్ని ట్రెండింగ్ చేసుకోవడం కాదు, దాన్ని అమల్లో అమలుపరచాలి. అలా విధంగా చాలామంది విద్యార్థులు చాలామంది కళాశాలల్లో ఫీజులు కట్టకపోవడం వల్ల వాళ్ళ యొక్క సర్టిఫికేట్లు బయటికి రాక ఉన్నత చదువులకు వెళ్ళలేని పరిస్థితుల్లో చాలామంది విద్యార్థులు ఆగిపోవడం జరిగింది. ఆ విద్యార్థులందరికీ అండగా ఉండాలి. అలాగే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చాలా విద్యార్థుల పట్ల జరుగుతున్నటువంటి వివక్షను అన్నిటినీ దృష్టిలో ఉంచుకొని ఈరోజు రేపు రేపు అలాగే రేపు జరగబోయే ఈ సమస్యను ఇక్కడితో సాల్వ్ చేయకపోతే రేపు పొద్దున అమరావతి ముట్టడి కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది అఖిల భారత విద్యా సమాఖ్యగా. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ మూడు వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేసి విద్యార్థులందరికీ న్యాయం చేయవలసిందిగా కోరుకుంటూ డిమాండ్ చేస్తున్నాం.